S V six news స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆత్మరక్షణ కోసం కరాటే శిక్షణ. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం విద్యార్థులకు కరాటే బెల్టుల ప్రదానోత్సవం. ఆత్మరక్షణ కోసం కరాటే శిక్షణ ఎంతగానో దోహదపడుతుందని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రంపల్లి గ్రామంలోని కరాటేలో శిక్షణ పొందిన విద్యార్థులకు బెల్ట్ పోటీలను నిర్వహించారు. బెల్టుల పోటీలకు ఎమ్మెల్యే వేముల వీరేశం అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శరీర దారుఢ్యానికి, ఆత్మరక్షణకు కరాటే శిక్షణ ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. బెల్టుల పోటీల్లో పాల్గొని గెలుపొందిన విద్యార్థులకు బెల్టులను ప్రదానం చేశారు. అంతకుముందు అతిథులను నిర్వాహకులు శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గుండ్రాంపల్లి గ్రామ సర్పంచ్ రత్నం పుష్ప నరసింహ, ఎంపీటీసీ దుబ్బా పద్మ కుమారస్వామి, ఉప సర్పంచ్ రాచకొండ శ్రీనివాస్, యోధా గోజార్యు అధ్యక్షులు జి విఠల్, ప్రధాన కార్యదర్శి Raghu, senior karate master Rudrarapu Mallesh, master D Ramu, Nammula Venkatesh, అధిక సంఖ్యలో విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మనం కొంచెం
Long long channel.
కార్యక్రమం నిర్వాహకులు విఠల్ గారికి, రవి గారికి, మల్లేష్ గారు, మిగతా నిర్వాహకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నాక ఆవుల యాదయ్య గారికి, శేఖర్ గారికి, కామాటింగయ్య గారికి, పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కరాటే అన్నది ఒక వినూత్నమైన గేమ్ ఇది. ఎందుకంటే ఈ వరల్డ్లోనే ఒక డిఫరెంటికల్ గేమ్. గేమ్ అనేది గేమ్తో పాటుగా, దాని ఆటతో పాటుగా అది ఆత్మరక్షణ కోసం కూడా ఉపయోగపడేది. కాబట్టి ఇందులో పిల్లలందరూ కూడా బాగా సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి. తీసుకుంటే మీ భవిష్యత్తులో ఆత్మరక్షణ కోసం కూడా ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తా. అంతేకాకుండా మీ శారీరకంగా కూడా బాగా ఫిట్నెస్ ఉంటుంది కూడా ఉపయోగపడుతుంది. మీరు ఈ టెస్టులో బ్లాక్ బెల్ట్ నుంచి ఇంకా మంచి మెడల్ సాధించాలి. మీరు ఇక్కడ గ్రామ స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో అయితే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మీరు ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీ కోచర్లు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకోవాలి. మా నుంచి కూడా సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకనే మీరందరూ కూడా ఇక్కడికి వచ్చే వేరే వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చారు కాబట్టి మీకు మంచి పరిచయాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆ స్నేహభావాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి. మీకు ఏదైనా కానీ ఇక్కడ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్ర స్థాయికి కూడా పోవాలని మనసారా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా.
Thank you sir.
Breathe out. Knee. Sun. She. Go. Red. Such. H. H. Knee. Go. Such. Nine. Right. Side papers. Shobhana sir and Abhinav. Kumite.
ఇక్కడ నరేష్.
ఎగ్జామ్స్ పెట్టడం, వెంటనే వాళ్ళు కరాటే మాస్టర్స్ మన గ్రామానికి చెందిన మల్లేష్ గారు మమ్మల్ని సంప్రదించడం, ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని, స్థానిక ఎమ్మెల్యే గారిని పిలవాలని కోరడంతో మేము ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ, అన్న కొంచెం లేట్ అయినప్పటికీ ఖచ్చితంగా వస్తాను మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం అన్నగారు వచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి ఒక వంద నుంచి నూట యాభై మందికి భోజనం అరేంజ్మెంట్స్ కూడా చేయమని కోరితే వెంటనే నేను నమ్ముల వెంకటేశం గారిని అడగగానే అతను కూడా దానికి డోనర్ అయ్యిండు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు.
ఈ కరాటే ఈరోజు కొద్దిగా ఇటువైపుగా యువత కానీ విద్యార్థులు కానీ ఆకర్షితులు కాలేకపోతున్నారు, సమయం ఇయ్యలేకపోతున్నారు. కరాటే మాస్టర్లు కూడా వారు దీని మీదనే ఆధారపడి తమ జీవితాన్ని కంటిన్యూ చేయాలంటే మారిన కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వారికి ఇబ్బందులు కూడా జరుగుతూ ఉన్నాయి. నేను కూడా ఇంటర్మీడియట్ వరకు నేర్చుకున్నాను, కరాటేలో బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను. ఎందుకంటే కరాటే అనేటువంటి మనిషి జీవన విధానాన్ని మారుస్తుంది. మనిషికి కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది, కమిట్మెంట్ పెరుగుద్ది, ఒక విజన్ ఉంటుంది. ఇవన్నీ కూడా సిన్సియర్గా సిస్టమేటిక్గా నేర్చుకున్నటువంటి వాళ్ళు ఎక్కడున్న సక్సెస్ రేట్లో వెళ్ళగలుగుతారు. ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా తట్టుకునే నిలబడగలిగేటువంటి ఒక కమిట్మెంటు, ఆ శారీరక అంటే కేవలం ఇతరుల ఫైట్ చేయడం కోసమో, లేదా ఒక బెల్ట్ టెస్ట్ కోసమో, లేదా లేకుంటే మన గోల్డ్ మెడల్ దీనికోసం అనేటువంటి కాకుండా మనల్ని ఒక మనిషిగా నిలబెట్టడానికి, సమాజంలో ఒక మన శక్తివంతమైనటువంటి మనిషిగా, శక్తివంతమైనటువంటి మానవునిగా మన మనుగడ కొనసాగటానికి ఇది ఒక బూస్టింగ్గా మనకు ఉపయోగపడుతుంది. రెండు, ఎలాంటి మనిషిగా తీర్చిదిద్దటంలో ఇది ఒక ఈ ఆర్ట్ అనేటువంటిది చాలా గొప్పగా దోహదపడుతుంది. దీంట్లో బ్రూస్లీ లాంటి వాళ్ళు చాలా గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించినటువంటి ఒక విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మాస్టర్లు వాళ్ళు పాపం నాకు చాలా గర్వపడుతున్నా. వారు వారి ఏజ్లో కూడా వాళ్ళు ఉండే యాక్టివ్నెస్, వాళ్ళకు ఉండే కమిట్మెంటు, ఈరోజు సంవత్సరం చివరైనా కానీ తన నిబద్ధత, తన కమిట్మెంట్ని ప్రదర్శిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి.
కార్యక్రమ నిర్వాహకులు విఠల్ గారికి, రవి గారికి, మల్లేష్ గారు, మిగతా నిర్వాహకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇంకా ఆవుల యాదయ్య గారికి, శేఖర్ గారికి, కామాటికే గారికి, పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కరాటే అన్నది ఒక వినూత్నమైన గేమ్ ఇది. ఎందుకంటే ఈ వరల్డ్లోనే ఒక డిఫరెంట్కల్ గేమ్. గేమ్ అనేది గేమ్తో పాటుగా ఆటతో పాటుగా అది ఆత్మరక్షణ కోసం కూడా ఉపయోగపడేది. కాబట్టి ఇందులో పిల్లలందరూ కూడా బాగా సర్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి. తీసుకుంటే మీ భవిష్యత్తులో ఆత్మరక్షణ కోసం కూడా ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తా. అంతేకాకుండా మీ శారీరకంగా కూడా బాగా ఫిట్నెస్ ఉంటుంది కూడా ఉపయోగపడుతుంది. మీరు ఈ టెస్ట్లో బ్లాక్ బెల్ట్ నుంచి ఇంకా మంచి మెడల్ సాధించాలి. మీరు ఇక్కడ గ్రామ స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో అయితే, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మీరు ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీ కోచర్లు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకోవాలి. మా నుంచి కూడా సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మీరందరూ కూడా ఇక్కడికి వచ్చే వేరే వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చారు కాబట్టి మీకు మంచి పరిచయాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఆ స్నేహభావాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి. మీకు ఏదైనా కానీ ఇక్కడ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్ర స్థాయికి కూడా పోవాలని మనసారా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా.
Thank you sir.
Breathe out. Knee. Sun. G. Go. Red. H. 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 Knee. Go. Six. Nine. Right. Side papers. Shobhana sir. Lagno. Kumite.
Sarpanch గారికి అలాగే గ్రామ పెద్దలకు ధన్యవాదాలు. మేము కరాటే బ్లాక్ బెల్ట్ టెస్ట్ ఇక్కడ పెట్టుకుంటామని మల్లేష్ గారికి మేము లాస్ట్ ఇయర్ కూడా చెప్పాము. దాన్నే ఉంది బ్రదర్, మీరు వచ్చేయండి, మన దగ్గర అన్ని సౌకర్యాలు ఉంటాయి, మేము ఇస్తాము. మా దగ్గర ఆ కార్యక్రమాన్ని స్టేట్ లెవెల్లో, స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్, జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ కాదు సార్ ఇది, స్టేట్ లెవెల్, స్టేట్లో ఉన్న యోధా గోజోరియో కరాటే మాస్టర్స్ టీమ్ ఇది. మా దగ్గర కాంటాక్ట్ చేయండి, మేము ఉన్నాం బ్రదర్ అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా మమ్మల్ని పిలవడం జరిగింది. ఆ ప్రోగ్రామ్కి వచ్చాము, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేశారు. గ్రామ అప్పుడు మనకు వాయిస్ గారు ఉన్నారు, మనకు లంచ్ ప్రోగ్రామ్ అతను అరేంజ్ చేశారు. ఈసారి కూడా మేము ఫోన్ చేయగానే మల్లేష్ ఏమన్నారు, మా ఊర్లో గ్రామ అధ్యక్షులు ఉన్నారు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరిస్తారు ఎల్లవెల్ల. మా ఎమ్మెల్యే గారికి ప్రోగ్రామ్తోనే మీకు చేద్దాము, మా ఎమ్మెల్యే గారు కూడా సహకరించారు, మీ ప్రోగ్రామ్కి వస్తారు, మిమ్మల్ని బ్లెస్ చేస్తారు, పిల్లల్ని కూడా బ్లెస్ చేస్తారు. కంపల్సరీ రండి, ప్రోగ్రామ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జయప్రదం చేద్దామన్నారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ వచ్చాము, మార్నింగ్ సిక్స్కి వచ్చాము. ఇప్పటి వరకు ప్రోగ్రామ్ కంటిన్యూ నడుస్తుంది సార్. మీరు పిల్లలకు బ్లెస్ చేస్తూ నాలుగు మాటలు బూస్ట్ ఇవ్వగలరని కోరుకుంటున్నాం. Thank you sir.
Chityal మండలం గుండ్రాంపల్లిలో కరాటే బ్లాక్ బెల్ట్ టెస్ట్ కార్యక్రమాన్ని దాదాపు ఎనభై ఐదు మంది కరాటే స్టూడెంట్స్ హాజరై బెల్ట్ టెస్ట్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సీనియర్ మాస్టర్స్, చాలా అనుభవం ఉన్నటువంటి మాస్టర్స్ వచ్చేసి ఈ బెల్ట్ టెస్ట్ను ఎంపిక చేయటం జరిగింది. అంటే మార్షల్ ఆర్ట్స్ మీద వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంటు, మార్షల్ ఆర్ట్స్లో వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని చాలా గొప్పగా ప్రదర్శించడంతో పాటుగా ఈ మార్షల్ ఆర్ట్స్ అనేటువంటి ఈ కళని బతికించడం కోసం, కాపాడటం కోసం తను నేర్చుకున్నటువంటి దాన్ని ఉత్సాహం ఉన్న దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ బెల్ట్ టెస్టులు పెడుతూ వాళ్ళను ఏ కటా రంగంలో కానీ ఏ రంగంలో వాళ్ళకు నైపుణ్యం ఉంటే ఆ రంగంలో తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి మల్లేష్ గారికి, అట్లాగే ఇక్కడికి హాజరవుతున్నటువంటి వీటి గారికి, అనేక సందర్భాల్లో వారికి సహకరిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకు, వీళ్లకు భోజనాలు మిగతా ఏర్పాటు చేస్తున్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పరంపర ఇట్నే కొనసాగడంతో పాటు యువత విద్యార్థులు తప్పుదోవ పట్టకుండా, చెడు మార్గంలో వాళ్ళు ప్రయాణం చేయకుండా, చెడు మార్గాలను వాళ్ళు అటువైపు డైవర్ట్ కాకుండా ఉండాలంటే ఈ మార్షల్ ఆర్ట్స్ అనేటువంటిది మనిషి యొక్క వ్యక్తిత్వం పెంచడానికి, మనిషి యొక్క కమిట్మెంట్ను, క్రమశిక్షణ పెంచడానికి బాగా దోహదపడుతుంది. తల్లిదండ్రులు కూడా దీన్ని బాగా ప్రోత్సహించాలని, ప్రభుత్వం కూడా పాఠశాలల్లో ఈ మార్షల్ ఆర్ట్స్ను ప్రోత్సహిస్తే మంచి రిజల్ట్ వస్తుంది అనేటువంటి భావన నాకున్నది. నేను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతానని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
కుమార్, నేను గుండ్రాంపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. మన కరాటే మాస్టర్స్ కొంతమంది బ్లాక్ బెల్ట్ కరాటే ఎగ్జామ్ కోసం మన గుండ్రాంపల్లి విలేజ్లో ఏర్పాటు చేద్దామని చెప్పేసి మన మల్లేష్ గారు కొంతమంది మన దృష్టికి తీసుకొచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. జిల్లాలో మన దగ్గర ఏర్పాటు చేయడం కోసం మల్లేష్ గారు చాలా కష్టపడి వెంటనే ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఏమైనా ఏర్పాట్లు ఉంటే మేము చేస్తామని చెప్పినాం. మన గ్రామానికి విచ్చేసిన ఈ కరాటే ఎగ్జామ్ స్టూడెంట్స్ అందరికీ all the best, congrats, thank you.
Idabala Vijay. Yes please. రెడీయా?
Come friend, all of you come. Ready. Oi! Sensei, hey! Okay. Oi! Sensei, right! Next. Yoi! Sensei, right! Next. Yoi! Sensei, right! Come fast. Yoi! Sensei, right! Light warm start. Warm start.
Okay, instruction చెప్పండి సార్, మాట్లాడద్దు.
Slowly jump. Down. Leg down.